జమ్మికుంట కొండపాక గ్రామాల మధ్యన గల గోవిందాపూర్ వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. గురువారం రాత్రి ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షాల వల్ల లోతట్టు ప్రాంతాల నుంచి వరద నీరు మొత్తం మానేరు వాగుతో కలిసి ఉధృతంగా ప్రవహిస్తుంది. జమ్మికుంట కొండపాక గ్రామాల మధ్యన ఉన్న గోవిందాపూర్ గ్రామంలో గల ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కింది భాగం నుంచి వరద నీరు ఉప్పొంగుతూ మత్తడి మీద నుంచి ప్రవహిస్తుంది. ఉప్పొంగుతున్న మత్తడిని చూసేందుకు వివిధ ప్రాంతాల నుండి ప్రజలు అధిక సంఖ్యలో తరలిరాగా పర్యాటక శోభ సంతరించుకోవడంతో పాటు అక్కడి జాలర్లు చేపలు పట్టే పనిలో నిమగ్నమైపోయారు. అదేవిధంగా జమ్మికుంటలోని నాయని చెరువు నుంచి కూడా వరద నీరు ఎక్కువగా ప్రవహిస్తుంది.